హలో, నేను CS Rao. Ugadi సందర్భంగా అన్ని పార్టీలు పంచాంగ శ్రవణం చేయించాయి. సహజంగానే ఆయా పార్టీలకి వచ్చేటువంటి, ఆయా పార్టీల ఆహ్వానం మేరకు పాల్గొనేటువంటి సిద్ధాంతకర్తలు లేదా పంచాంగకర్తలు సహజంగా ఎవరు ఆహ్వానిస్తారో వాళ్ళకు అనుకూలంగా చెప్తూ ఉంటారు. Machiraju Venugopal అనేటువంటి ఒక పంచాంగకర్త తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పంచాంగ శ్రవణాన్ని వినిపించారు. ఆ పంచాంగ శ్రవణంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ వరకు వ్యాపించాయి. దానికి కారణం ఏంటంటే, రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా బలోపేతం అవుతుంది, తెలంగాణలో ఒక కీలకమైనటువంటి పార్టీగా ఎదుగుతుంది అని చెప్పి ఆయన చెప్పారు. చెప్పడంతో పాటు తెలుగుదేశం పార్టీకి ఒక రాశిని కూడా ఆయన వర్తింపజేశారు తన పంచాంగ పరిజ్ఞానం ద్వారా. తులారాశి అంట తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాశి. సహజంగా జీవులకు ఉంటుంది ఏ రాశులు కానీ లేదంటే నక్షత్రాలు కానీ. విచిత్రంగా ఇప్పుడు పంచాంగకర్తలు లేదంటే ఈ ఆధ్యాత్మికవేత్తలు రాష్ట్రాలకి రాశిని అలాగే నక్షత్రాన్ని క్రియేట్ చేస్తున్నారు, పార్టీలకి నక్షత్రాలని రాశిని క్రియేట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు క్రియేట్ చేసి చేయిందంటూ ఏమీ లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ యొక్క పరిజ్ఞానం మేరకు దాన్ని విస్తరింపజేస్తూ ఉన్నారు రాసుల్ని నక్షత్రాలని. దాన్ని బేస్ చేసుకొని పంచాంగ శ్రవణం చేస్తూ ఉన్నారు. అయితే ఒకటి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసినంత వరకు ఈ పంచాంగ శ్రవణాలని లేదంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి సెంటిమెంట్స్ని వీటిని పెద్దగా నమ్మరు అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు మారినటువంటి చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నారేమో తెలియదు, కానీ పూర్తి స్థాయిలో ఆయన అయితే నమ్మరు. ఆయనకి కష్టం మీద నమ్మకం ఉంది, శ్రమ మీద నమ్మకం ఉంది, ఆయన విజన్ మీద నమ్మకం ఉంది. అంతే తప్ప ఈ రాసులు, నక్షత్రాలు, ఈ పంచాంగ శ్రవణాలు వీటి మీద పెద్దగా నమ్మకం ఆయనకి లేదు అనేది తొలి నుంచి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు భావిస్తూ ఉంటారు. యజ్ఞాలు, యాగాలు, మంత్రాలకు చింతకాయలు రాలవు అనేది ఆయన సిద్ధాంతం. కష్టపడితే కష్టే ఫలే అనేది మాత్రమే ఆయనకు తెలిసినటువంటి సిద్ధాంతం. విజన్ అనేది మాత్రమే భవిష్యత్ తరాలకు పనికొస్తుంది, భవిష్యత్తుని ఇస్తుంది అనేది మాత్రమే ఆయన సిద్ధాంతం. బట్ మారినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బహుశా కార్యకర్తలు లేదంటే అభిమానులు లేదంటే చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం బహుశా ఈ పంచాంగ శ్రవణాలు వీటన్నిటిని కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇప్పుడు కొత్త ఏం కాదు, గతంలో కూడా ప్రోత్సహించేవాళ్ళు. అనేక రకాల పండుగలు జరుపుకుంటుంటారు, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అయితే అది ఇప్పుడు Machiraju Venugopal గారు దాన్ని మరొక అంకానికి తీసుకెళ్లారు, మరొక ఎత్తుకు తీసుకెళ్లారు. దాన్ని పార్టీకి రాశిని అలాగే వాసిని క్రియేట్ చేశారు. ఆయన క్రియేట్ చేసి తెలంగాణలో పార్టీ ఆవిర్భావం జరిగింది అప్పట్లో. బట్ తెలంగాణలో జరిగింది కాబట్టి తెలంగాణ మళ్ళీ బలోపేతం అవుతుంది, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు. సో రాబోయేటువంటి రోజుల్లో అందరికీ పదవులు వచ్చేస్తాయి, పదవులు రానటువంటి వాళ్ళు ఉంటారు, అందరికీ పదవులు వచ్చేస్తాయి అని చెప్పి ఆయన చెప్పినటువంటి పంచాంగ శ్రవణం. అలాగే నాగఫణి శర్మ గారు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు, గరికపాటి నరసింహరావు గారు కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కొంత హుందాగా ఈ పంచాంగ శ్రవణానికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా సిద్ధాంతపరంగా చెప్పారు. కానీ Machiraju Venugopal గారు చెప్పినటువంటి ఆ పంచాంగ శ్రవణం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది తెలుగుదేశం పార్టీలో. అసలు అందరికీ పదవులు రావడం అనేది సాధ్యమా అనేది ఒకటి. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం లేదు, లాస్ట్ కార్యవర్గం కూడా లేదు, లాస్ట్కి రాష్ట్ర కమిటీని కూడా రద్దు చేసేసారు. మరి తెలుగుదేశం పార్టీ రాబోయేటువంటి రోజుల్లో బలోపేతం అవుతుందా తెలంగాణలో అని అంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ దానికి సంబంధించిన కార్యరూపంలోకి ఏ కార్యము కనిపించట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి రోజుల్లో ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చినటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంకేతాలు ఇచ్చారు. తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేస్తాం, నెలకి 2-3 రోజులు తెలంగాణకు కూడా టైం కేటాయిస్తామని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో ప్రశాంత్ కిషోర్ గారు కూడా ఒక సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారం తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంక్ ఉంది, కానీ లీడర్లే లేరు. ఒకవేళ లీడర్లు కనుక వస్తే 15% మినిమం ఓట్ బ్యాంక్ ఉంది తెలుగుదేశం పార్టీకి అని చెప్పి చెప్పారు. అది కూడా మీడియాలో వచ్చింది. పైగా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అనేక మంది కలుస్తూ ఉన్నారు ఆయన్ని. మల్రెడ్డి కానీ, ఆ తర్వాత మల్లారెడ్డి కానీ, లేదా ఆరెకపూడి గాంధీ కానీ, తీగల కృష్ణారెడ్డి కానీ, ఇలాంటి వాళ్ళు చాలామంది కలుస్తూ ఉన్నారు. కొంతమంది డైరెక్ట్గా కలిసి మీడియాతో మాట్లాడుతున్నారు, మరి కొంతమంది అసలు ఎవరికి కనిపించకుండా చీకట్లో కలుస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీలోకి మళ్ళా రావడానికి బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అనేక మంది సిద్ధంగా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకని డిలే చేస్తున్నారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తెలంగాణ విభాగంలో ఒక అర్థం కానిటువంటి ప్రశ్న. తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలను స్వీకరించడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. కానీ ఆచితూచి చంద్రబాబు నాయుడు గారు అడుగు వేస్తున్నారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కావాలంటే ఒకటే మార్గం, కూటమి అడుగు పెట్టాలి తెలంగాణలో. బహుశా ఆ దిశగా ఆలోచనలు, ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అని చెప్పి చెప్పడానికి ఇటీవల కేసీఆర్ గారు చేసినటువంటి కామెంటే. కూటమి రూపంలో తెలుగుదేశం పార్టీ రాబోతూ ఉంది, గుంట నక్కలు వస్తున్నాయి జాగ్రత్త అంటూ ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ గారు ఒక కామెంట్ చేశారు. అంటే దాని అర్థం ఏంటి? తెలుగుదేశం పార్టీ వస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ అయితే ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసు కేసీఆర్ గారికి. అందుకే బహుశా నేను అనుకోవడం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇండైరెక్ట్గా కొన్ని సంకేతాలు ఇచ్చారు పంచాంగ శ్రవణం సందర్భంగా ఆయన మాట్లాడుతూ. ఏమిచ్చారంటే, తెలుగుదేశం పార్టీని క్లోజ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు వాళ్లే క్లోజ్ అయిపోయారు, తెలుగుదేశం పార్టీని నష్టపరచాలనుకున్నటువంటి వాళ్ళు కనుమరుగైపోయారు, కనిపించట్లేదు అని చెప్పి ఇండైరెక్ట్గా కేసీఆర్ గురించి బహుశా ఆ డైలాగులు వేసి ఉంటారో, ఆ వ్యాఖ్యలు చేసి ఉంటారని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీని లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కేసీఆర్ గారు. కేవలం తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగుపెట్టారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేయాలని ప్రయత్నం చేశారు. సీన్ కట్ చేస్తే ఏమైంది ఇప్పుడు? కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, ఊడుతుందా, అసలు ఆ పార్టీ మనుగడ ఏంటి అనేటువంటి పరిస్థితి వచ్చింది. బహుశా చంద్రబాబు నాయుడు గారు అలాంటి కామెంట్ వెనుక కేసీఆర్ గారి లేదా బీఆర్ఎస్ పార్టీ ఎపిసోడ్ ఉండి ఉండవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఒకప్పుడు హైటెక్ సిటీ, సైబర్ టవర్స్ కట్టి తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేశానో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే అభివృద్ధి చేస్తాను. రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవే భవిష్యత్తు, ఇవి ఆంధ్రప్రదేశ్కి రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాల అభివృద్ధికి ఉపయోగపడతాయని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు సైబర్ టవర్స్, హైటెక్ సిటీ, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవే ఆంధ్రప్రదేశ్ పనికొస్తాయని చెప్పి చెప్తున్నారు. అందుకే ఆయన విజన్ నమ్ముతూ ఉంటారు. కాకపోతే పంచాంగ శ్రవణం అనేది మన సంస్కృతిలో అంతర్భాగం కాబట్టి దాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు సాంప్రదాయబద్ధంగా. బట్ ఆయన వ్యూ ఆయనకుంది, ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేలాగా ఆయన అడుగు పెట్టబోతున్నారు అనేది సంకేతం ఉంది. అందుకే కేసీఆర్ గారు బహుశా ఆయన రియాక్ట్ అయి ఉంటారు. ఎప్పుడు లేని ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి సడన్గా అలాంటి వ్యాఖ్య చేశారంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తెలంగాణలోకి అడుగు పెట్టబోతుంది అని చెప్పి అనుకోవచ్చు. ఆ కోణం నుంచి న్యూస్ వచ్చింది కాబట్టి దాన్ని పంచాంగ శ్రవణానికి జోడించి Machiraju Venugopal గారు చెప్పి ఉండొచ్చేమో అని చెప్పి ఇప్పుడు చర్చ జరుగుతుంది. సో పంచాంగ శ్రవణం Machiraju Venugopal గారు చెప్పిన దాని మీద మీ కామెంట్ ఏంటి? తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఎంటర్ అయితే కేసీఆర్ పరిస్థితి, బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.